Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జాతకంలో రాహు బలహీనంగా ఉన్నాడని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? రాహును బలోపేతం చేయడానికి పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతక చక్రంలో కానీ రాశిపరంగా కానీ రాహు వీక్గా ఉంటే, రాహు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఎప్పుడు అధికారులతో సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు ఎక్కడ పనిచేస్తున్నా మీ బాస్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. బాస్ హెరాస్మెంట్ మీకు ఎక్కువగా ఉంటే మీ జాతకంలో రాహు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా ప్రమాదాలు వస్తూ ఉంటే, ఆకస్మిక ప్రమాదాలు వస్తుంటే రాహు మీ జాతకంలో బలహీనంగా ఉన్నాడని అర్థం. చోర భయం, ఎప్పుడు ఎవరొచ్చి ఏం దొంగతనం చేస్తారో అనే భయం ఎక్కువ ఉంటే జాతకంలో రాహు బలహీనంగా ఉన్నాడని ముందుగానే తెలుసుకోవాలి. ఇతరుల ఆదరాభిమానాలు తక్కువగా ఉంటే రాహుబలం లేదని అర్థం. లైఫ్ పార్ట్నర్ కానీ బంధువులు కానీ వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా ఆదరించకుండా మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటే మీ జాతకంలో రాహుబలం తక్కువగా ఉందని ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే మానసిక ప్రశాంతత తక్కువ ఉంటే రాహుబలం లేదని అర్థం. ఎవరికైతే రాత్రిపూట సరిగా నిద్రపట్టదో వాళ్ళకి రాహుబలం లేదు అని తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య రాత్రిళ్ళు సరిగా నిద్రపట్టకపోవటం. ఎవరికైతే తరచుగా రెగ్యులర్గా రాత్రిపూట నిద్ర పట్టదో వెంటనే వాళ్ళు రాహు బలహీనంగా ఉంది అని ఈ సంకేతం ద్వారా తెలుసుకొని రాహు పరిహారం చేసుకుంటే హాయిగా నిద్రపడుతుంది. అలాగే శ్వాస సంబంధ సమస్యలు, చర్మ సంబంధ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటే, స్కిన్ డిసీజెస్, బ్రాంకటీస్ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటే, ఆస్తమా ఉంటే ఇవన్నీ కూడా రాహుబలం తక్కువగా ఉండటానికి సంకేతంగా గుర్తించాలి. అంటే ఆస్తమా ప్రాబ్లము, బ్రాంకటీస్ అనేది చంద్రుడి బలం లేకపోయినా వస్తుంది. కానీ అది లాంగ్ రన్లో ఉంటే మాత్రం రాహుబలం లేనట్లుగా కూడా గుర్తించాలి. ఈ సంకేతాలు కనిపిస్తే మీ జాతకంలో కానీ రాశికి కానీ రాహు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాంటప్పుడు రాహువును బలోపేతం చేసుకోవటానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే వరుసగా 43 రోజుల పాటు స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పాలు గంధము కలిపి 5 నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. పాలు గంధము ఈ రెండు స్నానం చేసే నీళ్ళలో కలిపి ఆ నీళ్ళతో స్నానం 43 రోజుల పాటు చేస్తే రాహు యాక్టివేట్ అవుతాడు, రాహు బలం పెరుగుతుంది. అప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. నిద్రించే ముందు తల దగ్గర బార్లీ గింజలు కొన్ని పెట్టుకొని ఉదయం వాటిని ఎవరికైనా దానం ఇవ్వండి. ఆదివారం రాత్రి బార్లీ గింజలు తల దగ్గర పెట్టుకోండి, సోమవారం ఉదయం వాటిని దానం ఇవ్వండి. లేదా శనివారం రాత్రి బార్లీ గింజలు తల దగ్గర పెట్టుకుని ఆదివారం పొద్దున వాటిని ఎవరికైనా దానం ఇవ్వండి. ఇంత క్వాంటిటీ అని లేవు, ఎన్నైనా ఇవ్వచ్చు. దానివల్ల రాహు బలోపేతం అవుతాడు. అలాగే ఆదివారం పూట పారే నీళ్ళలో కొన్ని బొగ్గులు విడిచిపెడితే రాహు బలోపేతం అవుతాడు.
ఒక వెండి పాత్రలో 1 కేజీ మసూరు పప్పు ఉంచి ఆదివారం పూట కష్టపడి పనిచేసే వాళ్ళకి ఆ మసూరు పప్పు దానం ఇవ్వండి, రాహు బలం పెరుగుతుంది. బెల్లము, గోధుమలు ఈ రెండు కలిపి ఒక రాగి పాత్రలో ఉంచి ఆదివారం పూట ఆ రాగి పాత్రను ప్రవహించే నీళ్ళల్లో విడిచిపెట్టండి, రాహు బలం పెరుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ నైరుతి దిక్కులో నీటిని నిలవ చేసి ఉంచాలి. దీనివల్ల రాహు విపరీతంగా యోగిస్తాడు. ఎవరికైతే రాహు బలం తక్కువగా ఉండటం వల్ల ఈ ఇబ్బందులన్నీ వస్తాయో వాళ్ళు నైరుతి మూల ఒక నీటి క్యానును ఉంచండి, నీటిని నిలవ చేసి ఉంచండి. ఆ నీటి క్యాన్ నైరుతిలో ఉంటే రాహు యాక్టివేట్ అవుతాడు, రాహు బలం పెరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు పాటించి రాహువుని బలోపేతం చేసుకోండి. మీ జాతకంలో రాహు బలహీనంగా ఉన్నాడని ఈ సంకేతాల ద్వారా తెలుసుకొని ఈ సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారాలు పాటించండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన సమస్త విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహ దోషాలున్నప్పుడు ఆ గ్రహ దోషాలు ఎలా ఉంటాయో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా, జ్యోతిష శాస్త్ర పరంగా ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. అలాగే మీ జాతక చక్రం పరంగా కానీ, మీ రాశి పరంగా కానీ సమగ్ర సారాంశము మీ ముందుకు మా Machiraju Bhakti Channel తీసుకొస్తుంది. కాబట్టి మా ఛానల్ చూడండి, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన అన్ని రహస్య విషయాలను తెలుసుకోండి. మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.